ఈరోజు టాపిక్ kangaroo mother care. ఈ kangaroo mother care ఎవరికి ఇవ్వాలి? ఈ kangaroo mother care అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 6 నెలల పిల్లలకి ఈ kangaroo mother care ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఎవరెవరికి ఇవ్వచ్చు? లో బర్త్ వెయిట్ అంటే పుట్టిన బిడ్డ 2.5 kgs లోపు ఉన్న kangaroo mother care ఇవ్వచ్చు. ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే kangaroo mother care ఇవ్వచ్చు. ఫీవర్, సెప్సిస్ ఇలా ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా సరే kangaroo mother care ఇవ్వచ్చు అనమాట. ఆరోగ్య సమస్యలు ఉంటేనే kangaroo mother care ఇస్తామా అంటే kangaroo mother care ఇవ్వటానికి ఆరోగ్య సమస్యలు ఉన్నా లేకపోయినా ఇవ్వచ్చు. ఈ kangaroo mother care ఇవ్వటం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకపోయినా, పుట్టిన బిడ్డ వెయిట్ నార్మల్గా ఉన్నా ఈ kangaroo mother care ఇవ్వచ్చు. kangaroo mother care ఇవ్వటం వలన ఈ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వలన బేబీ గ్రోత్ చాలా బాగుంటుంది, హార్మోనల్ బ్యాలెన్స్ అవుతుంది. అంతేకాకుండా తల్లికి బిడ్డకి మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది. ఈ బాండింగ్ చాలా బాగుంటుంది. బేబీకి ఫీడింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. మదర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బేబీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఉండటం వలన చాలా ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. kangaroo mother care ఎవరు ఇవ్వచ్చు? kangaroo mother care ఇవ్వటానికి తల్లి కానీ తండ్రి కానీ ఇంట్లో ఉన్న బంధువులు కానీ ఎవరైనా ఇవ్వచ్చు. ఈ kangaroo mother care ఇచ్చేటప్పుడు స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఉండాలన్నమాట. బేబీకి ఇచ్చే పర్సన్కి స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఉండాలి. పై పిక్లో చూపిస్తాను, ఆ విధంగా పొజిషన్లో kangaroo mother care ఇవ్వాలన్నమాట. ఈ kangaroo mother care ఎంత టైం ఇవ్వాలి? పర్ డేకి మినిమం 1 అవర్ ఇవ్వాలి. స్టార్ట్ చేస్తే 1 అవర్ kangaroo mother care ఇవ్వాలి. మ్యాక్సిమం పర్ డేకి 8 అవర్స్ వరకు ఈ kangaroo mother care ఇవ్వచ్చు అనమాట. ఈ kangaroo mother care ఇవ్వటం వలన మీ బిడ్డ ఐసీయూ సెటప్లో ఎంత కేర్ ఉంటుందో అంత కేరు కంగారు మదర్ కేర్లో అందుతుంది. అందుకనే kangaroo mother care ప్రతి బిడ్డకి ఇవ్వాలి. ఇలా ఇస్తే మీ బేబీ గ్రోత్ బాగుంటుంది, హెల్దీగా ఉంటారు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.